ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే ఫలితాలు వచ్చిన రోజు నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జ్యోతిష్యుడు వేణుస్వామిపై విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఇప్పటికీ మీమ్స్ పేజీల్లో వేణుస్వామిపై దారుణమైన ట్రోల్స్ కనిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ అధికారంలోకి వస్తుందని, ఆయన మరోసారి ముఖ్యమంత్రి అవుతారని వేణుస్వామి చెప్పడమే ఇందుకు కారణం. ఇక పలువురు టీడీపీ నేతలు కూడా వేణుస్వామిపై ఫైర్ అయ్యారు. అయితే ఈ ట్రోలింగ్పై వేణుస్వామి మరోసారి రియాక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత నాపై విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. ఇది అందరూ చూస్తున్నారు. అయితే నాపై ఎంత ట్రోలింగ్ జరిగినా పర్వాలేదు. ఇదేమీ నాకు కొత్త కాదు. అలానే నేను ఏం భగవంతుడిని కాదు. నేను చెప్పిన వాటిలో 100కి 98, 99% అన్నీ జరిగాయి. ఇది నా సక్సెస్ రేటు. అయితే జరగని ఒక్క విషయంకి ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే నేను వ్యక్తిగతంగా ఒప్పుకున్నాను. కానీ చాలామంది పెద్ద జ్యోతిష్యులు, స్వామీజీలు మాత్రం ప్లేట్లు ఫిరాయించారు. కానీ వేణుస్వామి అలాంటి వాడు కాదు. వేణుస్వామికి ధైర్యం ఉంది. అలాగే సబ్జెక్టు మీద దమ్ము ఉంది. అందుకే మీరు ఎన్ని ఎంక్వైరీలు చేసుకుంటారో చేసుకోండి. నేను చెప్పిన ప్రెడిక్షన్లో ఒక్క జగన్మోహన్ రెడ్డికి తప్పితే అన్నీ నిజమే జరిగాయి. కనుక భయపడే సవాలే లేదు అంటూ వేణుస్వామి చెప్పుకొచ్చారు. ఇక ఈ ట్రోలింగ్ దెబ్బకి వేణుస్వామి ఎక్కడున్నారు అని నా ఫాలోవర్లు భయపడుతున్నారు. మీకేం భయం అవసరం లేదు. నేను హైదరాబాద్లోనే ఉన్నాను. రిజల్ట్ వచ్చినప్పటి నుంచి నా పూజా కార్యక్రమాల్లో యథావిధిగా పాల్గొంటున్నాను. నా ట్రోలర్స్ నా మీద చూపిస్తున్న అభిమానం వల్ల, నన్ను వ్యక్తిగతంగా విమర్శించే వాళ్ళ అభిమానం వల్ల నాకు రెగ్యులర్గా వచ్చే ఎంక్వైరీల కంటే ఇంకో 100% పెరిగాయి. దానివల్ల నేను ఇంకా బిజీ అయ్యాను. మీ వల్ల నాకు పని పెరిగింది. కనుక ఆ అమ్మవారి దయ నా ట్రోలర్స్పై, నన్ను, నా ఫ్యామిలీని వ్యక్తిగతంగా విమర్శించే వారిపై ఉండాలని కోరుకుంటున్నాను. నేను 1000 సుఖాలతో ఇక్కడికి వచ్చిన వాడిని కాదు, 1,00,000 కష్టాలతో ఈ స్టేజ్కి వచ్చిన వాడిని. నాకు ఈ ట్రోల్స్ పెద్ద లెక్క కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం అంటే వేణుస్వామి అనే స్థాయికి నేను తీసుకువచ్చాను అంటూ వేణుస్వామి చెప్పుకొచ్చారు.